నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్ని కొన్ని చూసినప్పుడు, కొన్ని కొన్ని విన్నప్పుడు కామెడీగా అనిపిస్తుంది. ఈయన ప్రధాన పనికి మాలిన వ్యక్త అనిపిస్తుంది. పాక్ ప్రధాన్ని చూస్తే ఈరోజు అలానే అనిపించింది. 1947లో భారత్కి పాకిస్తాన్కి ఒకేసారి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం తర్వాత భారతదేశం తనని తాను నిరూపించుకుంటూ ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలవడానికి అడుగులు వేస్తుంటే పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ అక్కడ ఉన్న వాళ్ళ పౌరులను కూడా గాలికి వదిలేసి యుద్ధ సమయంలో కూడా మంత్రులు, ఆర్మీ వాళ్ళు, ఆర్మీ చీఫ్లు పారిపోయే పరిస్థితిని చూసాం. మరీ ఎంత దిగజారిపోయారంటే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ 26 మంది సింధూరాలు కోల్పోతే ఆపరేషన్ సింధూర్ తోటి పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తూ ఇంత చేస్తున్నా కూడా నాదేమీ లేదు, తప్పు చేసిన వాళ్లకు శిక్ష వేస్తున్నాం అంటూ మహిళామూర్తులను ముందు పెట్టి వాళ్ళ ద్వారా ముందుకు తీసుకువెళ్తూ భారత్ గురించి గొప్పగా చెప్పుకునేలాగా చేస్తే పాకిస్తాన్ ప్రధాని ఆయన చేస్తున్న పనులు ఈరోజు సోషల్ మీడియా వ్యాప్తంగా ఛీ, నువ్వు మా ప్రధాని కాలి గోటిలోని దుమ్ముకు కూడా సరిపోరా బాయ్ అనేలాగా చేస్తున్నాయి. ఏం చేశాడు అనుకుంటున్నారా? చెప్పాలి అంటే ఒక వీడియో ప్లే చేస్తాను, చూడండి.
दुश्मन के फौजी अड्डे, असलहे के अंबार और एयर बेसेस देखते ही देखते सब खंडरात बन गए। उनके राफेल हमारे शाहीनों के निशाने पर आए और अल्लाह के फजल से फेल हो गए। हमारी ये कार्रवाई उस बोसीदा नज़रिए के ख़िलाफ़ थी जो इंसान दुश्मनी, जारहियत, मजहबी जुनून और तास्सुब पर कायम है। ये हमारी गैरत और असूलों की फ़तह है। हमने दुश्मन के साथ वही किया जो एक बावकार कौम को ज़ेब देता है। ये
చూశారు కదా, ఇది పాక్ ప్రధాని మాట్లాడిన వ్యాఖ్యలు. భారత్ రఫేల్ను పడగొట్టాం, శత్రు దేశంపై విజయం సాధించాం. కాల్పుల విరమణ తర్వాత పాక్ ప్రజలను ఉద్దేశించి ప్రధాని షెహబాజ్ షరీఫ్ ప్రసంగం. పాక్ ప్రజలను పిచ్చోళ్లను చేసిన పిఎం షెహబాజ్ షరీఫ్, మా దాడిలో శత్రువుల వైమానిక స్థావరాలు నాశనమయ్యాయి, మా రఫేల్ యుద్ధ విమానాలు నేలకూల్చాం. జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ చెప్పిన వ్యాఖ్యలు. ఇంత ఇజ్జత్ తక్కువ మాటలు ఏమన్నా ఉంటాయా? అసలు కాస్తైనా పరువు పోయిద్ది. ఈరోజు మనం పైసలిస్తే పనిచేసే మీడియా సంస్థలే కాదు, వాస్తవాలను తెలియజేసే సోషల్ మీడియా ఒకటి ఉంది. అలాగే వాస్తవాలను తెలియజేసే కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయని కూడా మర్చిపోయి పిరికి పందల్లాగా ఎస్ మేము ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నాం, పుల్వామా దాడి చేసినాం, మమ్మల్ని ఆదుకోండి, మాకు ఆర్థిక సహాయం చేయండి అని అడుక్కుంటూ అన్ని విధాలా దిగజారిపోయి కూడా ఈ మేకపోతు గాంభీర్యం ఎందుకు? మేకవనిన గుంట నక్కల్లాగా ఈ ప్రవర్తన ఏంటి? ఎవరిని వాళ్ళు మోసం చేస్తోంది? దేశ ప్రజలని. దేశ ప్రజల్ని మోసం చేయడానికా నిన్నెందుకుంది? శత్రు దేశం చేతుల్లో ఎలాంటి గుంట నక్కలు ఉన్నాయనేది దీని ద్వారా అర్థమవుతుంది. భారత్ చేతుల్లో ఎంత ఘోరంగా ఓడిపోయాము అనేది చెప్పుకోలేక, చెప్పుకుంటే పరువు పోద్దని, ఆ పరువు కాపాడుకొని సీట్ని కాపాడుకుంటే చాలని పాక్ ప్రజలను పిచ్చోళ్ళని చేసి భారత్ మీద ఏమో చేశామని ప్రగల్భాలు వలికితే 24 గంటల్లో నీ అన్ని ప్రగల్భాలే, హరే బాయ్ ఆగు, నువ్వు చేసింది ఏం లేదు, నీకంటే భారత్ చాలా నయం, గడగడలాడిపోతున్నావు, భారత్ కనుక మన మీద యుద్ధానికి వస్తే మనం చేసేది ఏం లేదు, మేము సావుడు తప్ప అని పాకిస్తాన్ వాళ్ళు సెల్ఫీ వీడియోలు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. కానీ 26 మంది సింధూరం తొలగిపోతే దానికి మూల్యంగా భరతమాతకు రక్త సింధూరం పెట్టడానికి సిద్ధమైన ప్రధాని మోడీ గారి గురించి చెప్పుకోవడానికి, లేకపోతే ఆయన చేసిన పనిని పొగడ్డానికి కూడా భారతదేశంలో ఉన్న కొంతమందికి నోరు మనసు రావట్లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే ఎంత తేడా ఉంది చూడండి ఇద్దరి ప్రధానుల్లో. ఒక సొంతిల్లు లేదు, ఆస్తులు సంపాదించుకోవాలని లేదు, దేశ ప్రజలకు సేవ చేయాలని, చేసింది చెప్పుకోవాలి అనే తత్వం లేని నేత భారత్లో ఉంటే, చెయ్యంది మేకపోతు గాంభీర్యంలాగా ప్రజల ముందు గొప్పతనం కోసం, ఆయన సీట్లో గొప్పతనం కోసం నోటికొచ్చిన కారు కూతలు అబద్ధాలుగా కూస్తున్న ప్రధాని ఇంకొక వైపు. అవును, ఇంతకు సోషల్ మీడియాలో వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నట్టు భారత ప్రధాని కాలిగోడిలోని దుమ్ముకు పాకిస్తాన్ ప్రధాని సరిపోతాడంటారా? మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, R voice అనేది జాతీయవాదం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అని ఒక అమ్మాయి చేస్తున్న పోరాటం. ఈ పోరాటానికి మద్దతు తెలిపి ఈ కుటుంబంలో భాగస్వాములుగా ఉండాలి అనుకునే వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ఆడపిల్లను క్రిటిసైజ్ చేద్దాము, ఆడపిల్లే కదా ఏం చేసినా పడుంటుంది, లేకపోతే 4-5 సార్లు ఒక 10 మంది ఫోన్ చేస్తే భయపడిపోయి ఆగిపోయిద్ది అనుకునే వాళ్ళు ఫోన్ చేయొద్దు, ఎలాంటి సహాయము చేయొద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దు. ఈ భావజాలాలు ఎవరిలో అయితే ఉన్నాయో, జాతీయవాదం, సనాతన ధర్మం, దేశ రక్షణ, ఆ భావజాలం ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని రోజులుగా నేను ఎదుర్కొంటున్న అనుభవం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటిని రెండుగా చేసే శక్తి ఆడదాని వల్లే యుద్ధాలు జరిగాయి, ఆడదాని వల్లే యుద్ధాలు ఆగాయి. ఆడది తలుచుకుంటే జరగనిది ఏమీ లేదు. అలాంటి ఆడదాన్ని భయపెట్టాలి అనుకోవడం మూర్ఖత్వం. ఆ విషయం తెలియజేయడం కోసం మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఛానల్లో కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారాలనుకున్నా అదే చేయండి. మన కుటుంబం చాలా పెద్దదవ్వాలండి. అవ్వాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి, మీ చుట్టూ వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించాలి. అలాగే నేను చేస్తున్న పోరాటం సరైన మార్గంలో వెళ్తుంది, ఇంకా ఈ పోరాటం ముందుకు వెళ్ళాలి, ఒక భావజాలం ఈ జనాల్లో రావాలి, ఆ భావజాలాన్ని రగిలించడంలో ఈ అమ్మాయి ఒక సమితిగా మారడానికి సిద్ధంగా ఉంది అని నమ్మిన వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం, ప్రజా సమస్యలు మాత్రమే. అలా అని మోదీ ధన్ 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 అని వేయలేదు, ఇంకొకటి ఇంకొకటి ఇలా అవసరం లేని సమస్యలతోటి కాలయాపన చేయడానికి అయితే ఫోన్ చేయకండి. నిజమైన సమస్య ఇది R voice గలం ద్వారా బయటికి వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనుకుంటే 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియచేయండి. జై హింద్, జై భారత్.